నమస్తే మా అందరికైతే. ఈరోజు ముచ్చట ఏంటంటే పొద్దుగా లేచి మాత్రం వేటకైతే పోయినా, ఇక కచ్చోళ్ళు లేచినాని నైట్ వర్షం పడదట్టుంది, కచ్చోళ్ళు మొత్తం గాలికి ఒడిదిరిగినాయి, చేపలు అయితే ఏం పడలే. ఇలాగా ఒడిదిరిగిందని చేపలు పడవని కట్టపైకి ఎక్కిన, కట్టపైకి ఎక్కంగానే కొన్ని చేపలు అయితే రవ్వలు పెద్ద పెద్ద రవ్వలు అయితే కొట్టుకుంటున్నాయి. అసలు చేదానికైతే చూసి ఇంటికి పోయి అయితే దెబ్బ దెబ్బ అయితే ఇసురోలు అయితే పట్టుకొని వచ్చిన. ఇక చూడండి ఆటలు వేస్తుంటే కొన్ని మనకు జిలేబీలు కొన్ని రవ్వలు పడుతున్నాయి. మొత్తానికి మొద్దు మీద వేసినా తెలియదు, కంప మీద వేసినా తెలియదు మామ. ఆ వలైతే కచ్చుకుంది, ఎంత వీకినా రావట్లేదు, అస్సలు రావట్లేదు. మునిగి మునిగి అయితే తీస్తా ఉన్నా అస్సలు రావట్లేదు అసలు. కిందికి మునుగుదామంటే మస్తు లోతుంది ఆడ, ఎంత వట్టి బలం కొద్దిగా వీకినా గిట్ట అస్సలు రావట్లేదు. ఆ వల మొత్తం కచ్చుకుంది, చిక్కిపోయింది మొత్తం. నాకైతే అసలు ఈ వల వస్తుందా రాదా అన్నట్టు అనిపిస్తుంది అసలు. చూడండి ఆ తెప్ప మించలు నిలబడి గుంజినా రావట్లేదు, పనబెట్టి గుంజినా రావట్లేదు, అస్సలు రావట్లేదు. కొంచెమే కొస తట్టింది ఫ్రెండ్స్ అసలు. వచ్చే టైమింగ్లో చేపలు వేసే టైమింగ్లో వచ్చి వేద్దాం అనగానే ఇది తట్టింది అసలు. అసలు నా శర కాదు అసలు.